మన చింత యావత్తు ఆయన మీద మోపడం అంటే ఏంటి అంటే, ఒక్కసారి నీవు ఆయన యొక్క సన్నిధిలో ఆయన యొక్క పాదముల చెంత నీ చింత పడవేసినట్లయితే దాని గురించి నీవు మరలా ఆలోచించకూడదు, దాని గురించి మరలా నీవు చింతించకూడదు, దాని గురించి మరలా నీవు దిగులు పడకూడదు. నీవు అలా దిగులు పడుతూ ఉన్నట్లయితే, నీవు మరలా దాని గురించి చింతిస్తూ ఉన్నట్లయితే, నీవు నిజముగా నీ చింతను ఆయన పాదముల చెంత ఆయన యొక్క సన్నిధిలో విడిచిపెట్టలేదు. అనేక మంది అలానే ఉన్నారు ప్రియులారా. అనవసరమైన వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో మనము డస్ట్బిన్లో పడేస్తాము. డస్ట్బిన్లో పడేసిన తర్వాత మరలా మనం వాటిని తెచ్చుకుంటామా? మరి మన జీవితంలో ఉన్న ప్రతి సమస్య కూడా మరి అది ఒక ట్రాష్, అది ఒక చెత్త వంటిదే ప్రియులారా. మరి మనము మన జీవితంలో సాతాను తీసుకొచ్చే ప్రతి వాటిని కూడా మరి ఆయన పాదముల చెంత విడిచిపెట్టి దాని గురించి మరలా ఆలోచించకుండా ఉన్నట్లయితే అప్పుడే మనము నిజముగా మన భారమంతా ఆయన మీద మోపుతూ ఉన్నవారము. హల్లెలూయా. కాబట్టి నీ ఒక్కసారి దేవుని మీద భారం వేసినట్లయితే, నీ ఒక్కసారి నీ చింత యావత్తు ఆయన మీద మోపినట్లయితే మరలా దాని గురించి ఆలోచించకు, మరలా దాని గురించి చింతించకు, మరలా దాని గురించి దిగులు పడకు అంటూ ఉన్నాడు దేవుడు. అదే నిజమైన విశ్వాసము, అదే నిజముగా ఆయన మీద ఆధారపడుట, అదే నిజముగా ఆయన యొక్క సహాయమును కోరుకునుట ప్రియులారా.